విశాఖ జిల్లా పాత గాజువాక మెయిన్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ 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 వేణుగోపాల స్వామివారి ఆలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. కమిటీ వారి ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన జరపబడింది బుధవారం నాడు.
జై శ్రీమన్నారాయణ. పాత గాజువాకలో వేంచేసినటువంటి శ్రీ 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 రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవాలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుండి కూడా భారీ ఎత్తున అన్న సమారాధన జరిగింది. మరి అలాగే ఈ పూట సాయంత్రం 6:30 గంటల నుండి స్వామివారిని పురవీధుల్లో వివిధ రకాలతో నృత్యాలతో, డ్యాన్సులతో, బాణసంచాలతో, కోలాటంలతో కూడా ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ తిలకించి స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క కృపకు పాత్ర అవుతారు.
జన్మాష్టమి సందర్భంగా పాత గాజువాక మెయిన్ రోడ్లో కృష్ణ మందిరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మరి ప్రతి ఏటా కూడా మేము ఇక్కడ ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. ఉత్సవాల్లో భాగంగానే ఈరోజు మరి భారీ అన్న సమారాధన కూడా ఏర్పాటు చేసాం కమిటీ ఆధ్వర్యంలో. ఇది ప్రతి ఏటా కూడా కంటిన్యూ అవుతుంది. భక్తులందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా తీర్థ అన్నప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. మరి స్టార్ట్ చేయాలనుకుంటున్నాం ఇప్పుడే. ఈ కార్యక్రమం మరి 3 గంటల వరకు కంటిన్యూ అవుతుంది. ఇది భక్తులందరూ కూడా మనకు సహకరించవలసిందిగా కోరుతూ సెలవు.
ఈ కృష్ణాష్టమి సందర్భంగా శ్రీ కృష్ణాలయం ప్రాంగణంలో ప్రతి సంవత్సరం కూడా ఈ కృష్ణాష్టమి ప్రోగ్రాలు ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా మరి కృష్ణాష్టమి పండుగ అయిపోయిన తర్వాత కూడా ఈ ఊరేగింపు రోజు అన్న సంతర్పణ కూడా ఏర్పాటు చేయడం ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నాం. మరి వేలాది మంది భక్తులు ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు కూడా స్వీకరిస్తారు. దీనికి ఉత్సవ కమిటీగా మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే శ్రీకృష్ణ భగవాన్ స్మరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరిపించడానికి ప్రతి సంవత్సరం కూడా ఆలయ కమిటీగా కూడా మేము వచ్చి ముందుకు వచ్చి పనిచేస్తాం.
అందరికీ నమస్కారం. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా పాత గాజువాక వేణుగోపాల స్వామి వారి ఆలయంలో గత సుమారు 15 ఏళ్ల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా తేదీ 16/8/25 నుంచి 18/28/25 వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా ఈరోజు 20 బుధవారం రోజున లోకల్ ప్రజలు, మన గాజువాక ప్రజలందరికీ అన్న సంతర్పణ, అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. కావున అందరూ వచ్చి సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాం. Thank you all.
జై శ్రీరామ్.
ఈరోజు వేణుగోపాల స్వామి
జై శ్రీరామ్. జై శ్రీమన్నారాయణ. జై శ్రీరామ్.
నుంచి తీస్తే
నేను వెళ్ళిపోతాను, ఒకసారి తీసాను వెళ్ళిపోతున్నట్టు.
కొంచెం లాంగ్ తీసుకుంటే మొత్తం ఇటు ఇటు.